ఇక కవిత జైలుకి అంకితమా లేక బెయిల్ రాదా అంటే, కవిత ఇప్పుడు ప్రీ ట్రయల్ స్టేజ్లోనే ఉంది. ఎవ్వరికి అంటే ఇప్పుడు 11 13 అప్రూవల్ అయినారు కదా, వాళ్ళకైనా లేకపోతే ఈడీ కేసులో మొత్తానికి ఛార్జ్ షీట్ ఇంకా ఫైల్ కాలేదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. 2 ఏళ్ల నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కావాల్సి ఉంది. సిబిఐ ఈడీ తన ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తుండగా సిబిఐ వాళ్ళ సబ్స్టాంటివ్ ఒఫెన్స్, ఈ క్రిమినల్ కాన్స్పిరసీ ఎలా జరిగింది, సౌత్ లాబీ కవితను అప్రోచ్ అయిందా, కవిత సౌత్ లాబీ అంటే తనకు సౌత్ లాబీలో ఇప్పుడున్న వాళ్ళల్లో తెలిసిన వాళ్ళ ద్వారా కవిత అప్రోచ్ అయ్యి ఇద్దరు కలిసి, ఇద్దరు అంటే సౌత్ లాబీ కవిత కలిసి ఆప్ గవర్నమెంట్ అరవింద్ కేజ్రీవాల్ని అప్రోచ్ అయినరా. సో ఈ మొత్తం ఈ క్రిమినల్ కాన్స్పిరసీ ఎక్కడ నుంచి చోటు చేసుకుంది అనేది సిబిఐ ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తుంది. సో ఈడీ దాంట్లోకి వస్తే నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇన్వెస్టిగేషన్ ఈడీ వాళ్ళ సాటిస్ఫాక్షన్కి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కవిత పాత్ర మొత్తానికి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది. మేము ఆమె పాత్ర అంతవరకు మేము ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి రెడీ ఉన్నాము, లేకపోతే మొత్తము ఇన్వెస్టిగేషన్ ఆమె పాత్రతో సహా కంప్లీట్ అయిపోయింది, మేము ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి రెడీ ఉన్నాము, లేకపోతే ఆమె ఇంకా కస్టడీ అవసరం లేదు అని అన్నప్పుడే జ్యుడిషియల్ కస్టడీ అయినా ఈడీ కస్టడీ అయినా ఆమెను వదలడం జరుగుతుంది. ఎందుకంటే కవిత బెయిల్ పిఎంఎల్ఏ కింద ఈ విట్నెస్ ఇంటిమిడేషన్, ఎందుకంటే ఈడీ మొన్న చెప్పడం ఏంటంటే ఈమెను ఈ స్టేజ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో బయటకు పంపిస్తే ఈమె విట్నెసెస్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది, లేకపోతే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పేసి విట్నెస్ ఇంటిమిడేషన్. అండ్ చాలా ఈడీ చాలా పకడ్బందీగా ఎవిడెన్స్ ట్యాంపరింగ్ గురించి పకడ్బందీగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్లకు ఈమె ఫోన్లలో ఉన్న ఎవిడెన్స్ని ఈమె ధ్వంసం చేసింది అని వాళ్ళ దగ్గర ధ్వంసం చేసిన ఆధారాలు ఉన్నాయి. సో ఈమెను బయటకు పంపితే విట్నెస్ ఇంటిమిడేషన్ అంటే ఇంకా విట్నెసెస్ని భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు ఇంకా ఎవిడెన్స్ని నాశనం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వద్దు అని ఈడీ క్లియర్గా అన్నది. సో సిబిఐకి వస్తే సిబిఐ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని ఫాలో అవుతుంది. ఇప్పుడు ఈడీ బెయిల్ ఇవ్వడము ఎంత కష్టమో అంటే ఇన్వెస్టిగేషన్ అయిపోయిన దాకా మీకు మధ్యంతర బెయిలో రెగ్యులర్ బెయిలో దొరకదు. ఇక్కడ కవితకు మధ్యంతర బెయిల్ దొరకలేదు, రెగ్యులర్ బెయిల్ కూడా ఆమె జ్యుడిషియల్ కస్టడీ ఆ రోజుకి అయిపోయిన రోజు కూడా ఆమెను వదిలేయాలంటే వాళ్ళు లేదు, జ్యుడిషియల్ కస్టడీ కంటిన్యూ కావాల్సిందే అని చెప్పేసి క్లియర్గా 23వ తారీఖు వరకు ఆమె జ్యుడిషియల్ కస్టడీ తిహార్ జైల్లో కంటిన్యూ అయింది, ఈడీ కస్టడీ. సిబిఐ ఇప్పుడు ఈడీ కస్టడీలో నుంచి, అంటే ఈడీ ప్రాధాన్యతలో ఉన్న జ్యుడిషియల్ కస్టడీలో నుంచి సిబిఐ కస్టడీకి కోరింది, అరెస్ట్ చేసింది. సో ఇప్పుడు సిబిఐ కూడా ఆమెను సిబిఐ కోర్టులో ప్రవేశపెట్టి సిబిఐ కస్టడీ కోసము కోరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రేపు ఎల్లుండి అదే జరగబోతుంది. సో సిబిఐ కూడా ఈ సబ్స్టాంటివ్ ఒఫెన్స్, ఈ క్రిమినల్ కాన్స్పిరసీ ఎలా రూపుదాల్చింది అనేది సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. సిబిఐ కస్టడీలో ఉన్నప్పుడు బెయిల్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయా అంటే ఇక్కడ కూడా సెపరేట్గా ప్రత్యక్షంగా బెయిల్ వేసుకోవాలి. ఇంటరిమ్ బెయిల్ ఉంటుంది, రెగ్యులర్ బెయిల్ ఉంటుంది. కానీ ఇక్కడ జ్యుడిషియల్ కస్టడీ ఇక్కడ పూర్తి అయినప్పుడు ఈడీ ఇంకా ఈడీ ప్రాధాన్యత గల జ్యుడిషియల్ కస్టడీ కంటిన్యూ చేస్తుందా? ఆ జ్యుడిషియల్ కస్టడీ కంప్లీట్ అయ్యే లోపు కవిత జ్యుడిషియల్ కస్టడీని సిబిఐ ప్రాధాన్యత గల కేసు కోరుతుందా అనేది చూడాలి. సో ఎట్టకేలకు సిబిఐ కేసు కూడా దీనికి సంబంధించిందే, ఈ లావాదేవీలకు సంబంధించిందే కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఈడీకి సంబంధించిన సబ్స్టాంటివ్ ఒఫెన్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ సిబిఐ దర్యాప్తు కూడా పూర్తయ్యేదాకా బెయిల్ వచ్చే అవకాశాలు తక్కువ.